జాతీయ ఓటరు దినోత్సవ ర్యాలీ. 15వ జాతీయ ఓటరు దినోత్సవ సందర్భంగా రామచంద్రపురం మండల కేంద్రంలో మండల స్థాయి అధికారుల అవగాహన ర్యాలీ నిర్వహించి ప్రధాన కూడలి యందు మానవహారం ధరించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలో శనివారం 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా తహసీల్దార్ కార్యాలయం నుండి మండల కూడలి వరకు మండల స్థాయి అధికారులు ర్యాలీ నిర్వహించి కూడలి యందు మానవహారం ధరించి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వెంకటరమణ మాట్లాడుతూ ఓటు అనేది సమాజంలో ఒక ఆయుధం లాంటిదని అన్నారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు ఓటు హక్కును నమోదు చేసుకోవాలని వారు కోరారు. ఎన్నికల సమయంలో ఓటుకు నోటు తీసుకోకుండా సమాజానికి ఉపయోగపడే వ్యక్తిని ఓటు అనే ఆయుధంతో ఎన్నుకోవాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఇందిరమ్మ, ఎస్ఐ రామాంజనేయులు, ఎంఈఓ మార్కండేయులు, విద్యుత్ ఏఈ గిరి, మండల స్థాయి అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యం పై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. హక్కు, హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు పొందండి, అన్ని హక్కులు పొందండి. ఓటు హక్కు పొందండి, ఓటు హక్కు పొందండి. అందరూ 18 సంవత్సరాల వయసు వారందరూ, 18 సంవత్సరాల వయసు వారందరూ ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
ఓటు హక్కు పొందండి. ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు.
ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు మనం అన్ని పండుగల మాదిరే ఎలక్షన్ ఓటర్ దినోత్సవం జరుపుతున్నాము. అందులో భాగంగా ఈరోజు 15వ జాతీయ ఓటర్ దినోత్సవం జరుపుకుంటున్నాం. దేశం మొత్తము అందరూ 18 సంవత్సరాల ప్రతి ఒక్కరు కూడా ఓటర్గా నమోదు కావాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలి. మరి ఓటు హక్కును ఎవరికి అమ్ముకొని రాదు. ఓటు హక్కు మన జన్మ హక్కు. ఓటు హక్కు ఉంటే అన్ని హక్కులు పొందుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు 18 సంవత్సరాలు నిండిన వారందరూ ఓటర్ నమోదు ప్రక్రియ నిరంతరంగా జరుగుతుంది. ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఏపీ సేవ పోర్టల్లో ప్రతి ఒక్కరూ మీ సెల్ ద్వారా కూడా ఓటర్గా నమోదు కావచ్చు. 18 ఇయర్స్ నిండిన వారందరూ మీ యొక్క మార్క్ లిస్ట్ పెట్టి ఓటర్గా నమోదు కావాలని తెలియజేస్తున్నాము.
National voter holiday, national voter day సందర్భంగా ఈరోజు మేమంతా కూడా మండలంలో ఈ ఉత్సవం లాగా జరుపుకుంటున్నాము. మీకు తెలుసు, మన ప్రజాస్వామ్యానికి వెన్నెముక లాంటిది ఈ ఎన్నిక అనేది. ఈ ఎన్నికల కోసం ఓటర్గా నమోదు కావడం అనేది ప్రథమ పౌరుడి బాధ్యత, అది ప్రథమ హక్కుగా మనం భావిస్తాము. కాబట్టి చాలామంది ఈ విషయం పైన అవేర్నెస్ కల్పించడం ద్వారా ప్రతి 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్కరు కూడా ఓటరుగా నమోదు కావాలి, వాళ్ళ బాధ్యత నెరవేర్చాలి. కాబట్టి ఇంత మంచి సందర్భాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా 18 ఇయర్స్ నిండిన ప్రతి ఒక్కరు కూడా ఓటరుగా నమోదై గర్వపడాల్సిన దిన క్షణాలు. కాబట్టి అందరూ కూడా దయచేసి ఇప్పటికీ ఎవరైనా పెండింగ్ ఉంటే ఓటరుగా నమోదు కావాల్సిందిగా తెలియజేసుకుంటూ ఈ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.